గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గంలో మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాలను ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పర్యటించారు. కొమ్మూరు వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న నల్లమడ వాగు కట్టలను ఆయన పరిశీలించి నష్టపోయిన రైతులను పరామర్శించారు. నల్లమడ వాగు పనులను త్వరలో ప్రారంభిస్తామని, ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని ఎమ్మెల్యే తెలిపారు. రానున్న రెండు రోజుల్లో కేంద్ర మంత్రి నల్లమడ వాగు పర్యటనకు వస్తారని ఆయన పేర్కొన్నారు. తుఫాను వల్ల పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని బూర్ల రామాంజనేయులు భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
ఇదంతా మన పూడికలు చేసి అన్ని చేసి కట్ట కూడా వేసారు కొద్దిగా, లేకపోతే ఈ పాటికి అంతా అయిపోయేది సార్.
నీళ్లు వెనక్కి కొట్టేస్తున్నాయి కాబట్టి ప్రాబ్లం మీకు.
ఇంత పూడికి తీశారనుకున్నాం మొన్న.
మొన్న మూడు నాలుగు నెలల క్రితం కట్ట.
డ్రైనేజ్ అంటే టూలు కూలిపోతున్నాయి సార్.
కొమ్మమూరు కెనాలా అది దీనికి సంబంధించిన డ్రైనేజ్
డ్రైనేజ్.
నీళ్ళు ఇటు వెనక్కి వస్తాయి.
నల్లమాడ అక్కడ ఉంది సార్, టూ కిలోమీటర్స్.